అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే నాలుగో తేదీ మనకి ఎలక్షన్ రిజల్ట్ వచ్చేస్తుంది కదా, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, అధికారం ఎవరు చేపడుతున్నారు అనేది నాలుగో తేదీ క్లియర్గా తెలిసిపోతుంది. కూటమి అధికారంలోకి రాబోతుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను, నేనైతే గట్టిగా చెబుతున్నాను కూటమి అధికారంలోకి రాబోతుందని. మీకు కూడా అదే మీకు కూడా అదే తెలుసు, కూటమి అధికారంలోకి రాబోతుందని అందరికీ తెలిసిన విషయం ఇది. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం మేమే అధికారంలోకి వస్తాము, మేమే మళ్ళీ కూడా ప్రమాణ స్వీకారం చేస్తాము అని వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక ఒకవేళ వైసీపీ అధికారంలోకి వచ్చిన, అలాగే టీడీపీ అధికారంలోకి వచ్చిన ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా చాలా దాడులు జరగబోతున్నాయి రాష్ట్రంలో, చాలా అక్రమాలు జరగబోతున్నాయి, రక్తపాతం జరగబోతుంది ఈ ఐదు రోజుల పాటు. చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అందుకనే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్క జన సైనికులకి, అలాగే ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తలకి అందరికీ ఈ వీడియో వెళ్ళాలి. ఎందుకంటే చాలా విషయాలు ఉన్నాయి. జనసేన అలాగే టీడీపీ ఇంటెలిజెంట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే నేను చెప్తున్నా. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా చాలా దాడులు జరగబోతున్నాయి మీ మీద, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అధికారంలోకి వచ్చినా, ఒకవేళ రాకపోయినా మడే రాకపోయినా దాడులు అనేది కన్ఫాము అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా ఎందుకన్నా అని మీరు అడగచ్చు, డౌట్ రావచ్చు. ఒకటో తేదీ ఎగ్జిట్ పోల్ వస్తుంది, మీరు బాగా గమనించాలి. ఎగ్జిట్ పోల్ వస్తుంది, ఒకటో తేదీ రిలీజ్ చేస్తారు. అది వస్తే ఆల్మోస్ట్ తెలిసిపోతుంది ఎవరు అధికారంలోకి రాబోతున్నారని, ఆల్మోస్ట్ తెలిసిపోతుంది, నైంటీ పర్సెంట్ తెలిసిపోతుంది అధికారంలో రాబోతున్నా ఎవరు, ఏ పార్టీ అధికారంలో రాబోతుందని. తెలిసిపోయిన తర్వాత కూటమి అధికారంలోకి వస్తుందని తెలిసినా వాళ్ళు దాడులు మాత్రం కన్ఫామ్గా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతున్నామని తెలిసినా వాళ్ళు ముందే ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దాడులు చేస్తారు. ఇక్కడ వాళ్ళు అధికారంలోకి వచ్చినా ఇక్కడ మనల్ని ఎవరు ఆపరు. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాము, మనం ఇన్ని సంవత్సరాలు కూడా కూడా మనం ఇదే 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 దాడులు చేశాము, మళ్ళీ అధికారంలోకి వస్తే దీనికి మించి దాడులు చేసినా అడిగేవాడు ఎవడు ఉండడు అని చెప్పేసి వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోవడం జరిగింది. వాళ్ళు ఫిక్స్ అయితే నిజంగా దాడులు మన మన ఎప్పుడైతే మనం ఓట్లేసే రోజు ఎలాగైతే polling day అయితే ఎలాగైతే దాడులు చేశారో దానికంటే పదింతలు ఇంటెలిజెంట్ చెప్తుంది. గతం చరిత్రలో మీరు చూడని దాడులు, రాష్ట్రంలో చూడని దాడులు ఈ ఐదు రోజుల పాటు చూడబోతున్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ దాడులు అనేది కామన్. వైసీపీ వాళ్ళని ఆ విధంగా రెడీ చేసి పెట్టడం జరిగింది. మీరు అనొచ్చు, అన్నా మనమే కదా గెలవబోయేది, కూటమే కదా అధికారంలో రాబోయేది, పవర్ మన చేతిలో ఉంటుంది కదా, మనం ఎందుకు దాంకోవాలి అని చెప్పి మీరు అడగచ్చు.
ఐదో తేదీ నుంచి ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా ఒకవేళ ఈ ఈ మూడు రోజులు నాలుగు రోజుల పాటు అధికారం ఎవరికి వస్తుందో మనకు తెలియదు, ఎవరికి వస్తుందో కూడా తెలియ మనకు తెలియదు. ఆ నాలుగో తేదీ తెలుస్తుంది. నాలుగో తేదీ తెలిసినా అధికారం మన చేతిలోకి వస్తుందా? రాదు. ఐదో తేదీ మరుసటి రోజు అధికారం మన చేతిలోకి వస్తుందా? రాదు. తర్వాత ఆరో తేదీ అధికారం మన చేతిలోకి వస్తుంది. వ్యవస్థలు కూడా మనం చెప్పిన మాటలు వింటారు. ఎందుకంటే మనం గెలిచాము కాబట్టి, ప్రమాణ స్వీకారం చేయకపోయినా కానీ మనం గెలిచాము కాబట్టి నాలుగో తేదీ ఆరో నాలుగో తేదీ రిజల్ట్ వచ్చినా ఐదో తేదీ తెలిసిపోయినా ఆరో తేదీ కన్ఫామ్గా అధికారం అనేది మన చేతుల్లో వస్తుంది. సో ఏం చేసినా కానీ వాళ్ళు ఈ ఐదు రోజుల్లోపే ఒకటో తేదీ నుంచి ఐదో ఐదో తేదీ లోపు ఏం చేసినా ఎన్ని దాడులు చేసినా ఈ ఐదు రోజులు మాత్రమే చేస్తారు. వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు ఎన్ని కేసులు పడ్డా లేకపోతే ఏం చేసినా కానీ వాళ్ళు మాత్రం వెనక తగ్గే ప్రసక్తే లేదు. ఆ విధంగా గంజా ఇచ్చేసి వాళ్ళకి కొన్ని డ్రగ్స్ ఇచ్చేసి మెంటల్గా వాళ్ళని ప్రిపేర్ చేసేసి పెట్టున్నారు. ముఖ్యంగా నాలుగో తేదీ ఐదో తేదీ ముఖ్యంగా ఎలా ఎప్పుడైతే నాలుగో తేదీ ఓట్లు లెక్కింపు ఉంటుందో ఆ రోజు చాలా బీభత్సంగా చాలా బీభత్సంగా జరగబోతున్నాయి. బస్సులు తగలబెడతారు, ఇల్లులు తగలబెడతారు, ఆఫీసులు తగలబెడతారు, మనుషులను తగలబెడతారు. అన్ని ప్రతి ఒక్కటి రాష్ట్రం అల్లకొల్లోలం అవుతుంది. చాలామంది నాలుగో తేదీ నాలుగో తేదీ చాలామంది సెలవులు కూడా తీసుకున్నారు. మేము నాలుగో తేదీ పనికి పోమని చెప్పేసి నాలుగో నాలుగో తేదీ చాలామంది నేను కనుక్కుంటే చాలామంది మేము లీవ్ లీవ్కి అప్లై చేశాము, మేము లీవ్ తీసుకోపోతున్నామని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. సో అంత దాడులు జరగబోతాయి. సో మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మనం అధికారం మనకు వచ్చినా వస్తుంది కదా అని చెప్పి మనం ధైర్యంగా ఉండాల్సి ఉండ కొంచెం జాగ్రత్తగా ఉంటే నా నా అభిప్రాయం. ఎందుకంటే ఎవడైనా కానీ ఎదురుగా యుద్ధం చేస్తే వాడితో ఎలాగైనా పోరాడతాం, వాడు వాడు యుద్ధం చేస్తే మనం కూడా ఎదురుగా పోరాడతాం పోరాడతాం. కానీ వాళ్ళు ఎదురుగా యుద్ధం చేయరు. వాళ్ళు వాళ్ళు వెనక నుంచి దొంగ దెబ్బ తీస్తారు, వాళ్ళు దొంగతనంగా వచ్చేసి దాడులు చేస్తారు. వాళ్ళు మనం ఒక మనం ఒక జాగ్రత్తగా ఉన్నంత మాత్రాన మనం భయపడో లేకుంటే ఇంకోటో ఇంకోటో కాదు కదా. చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరంగా ఎలాంటి శిక్షలు ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ మీద తీసుకుంటారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అధికారం మాత్రం కూటమిదే. కాకపోతే ఈ ఐదు రోజుల పాటు కొంత జాగ్రత్త పాటిస్తే బాగుంటుందని నాకు కొంతమంది జనసేన వాళ్ళతో మాట్లాడినప్పుడు, టీడీపీ వాళ్ళతో కొంతమంది కొంతమంది మాట్లాడినప్పుడు దీని గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది, చెప్తే ఎలా ఉంటుందంటే వాళ్ళు కూడా చెప్పొచ్చు, మంచిదే కదా అని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. సో అందుకోసం మీకు చెప్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. ఇది నేను చెప్పింది కూడా నేను నా సొంత మాటలు కాదు, ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన మాటలే, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే నేను చెప్తున్నాను. కొంచెం అప్రమత్తంగా ఉంటే మంచిదని నాకు అనిపించింది. సో అందుకోసం మీకు చెప్తున్నా. జై హింద్.